నమస్కారం. My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. దేశంలోని ప్రముఖ బెల్లం ఉత్పాదక రాష్ట్రాలలో ఈ ఏడాది ఉత్పత్తి కోసుకుపోయింది. సీజన్ ముగిసిన తర్వాత ఆగస్టు నుండి దీపావళి వరకు సరఫరా చేస్తున్న కర్ణాటకలోని మైసూరు, మాండ్యా ప్రాంతాలలో ప్రజ్వరిల్లిన ఉష్ణోగ్రతలకు యాసంగి చెరకు ఉత్పత్తి క్షీణించినందున బెల్లం ఉత్పత్తి కుంటుపడింది. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ తదితర రాష్ట్రాలలో తగ్గిన చెరకు ఉత్పత్తి పంచదార మిల్లులకు భారీ ఎత్తున చెరకు సరఫరా చేసినందున బెల్లం తయారీకి సరుకు కొరత ఏర్పడింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సీజన్ కోసం బెల్లం ఉత్పత్తి తగ్గినందున నిల్వలు అడుగంటుతున్నాయి. అక్టోబర్ నుండి ప్రారంభం కానున్న కొత్త సీజన్లో మిగులు నామమాత్రంగానే ఉండగలవని తెలుస్తోంది. ఎందుకనగా బెల్లంతో పాటు ఇతర సరుకుల వ్యాపారం చేస్తున్నవారు మొత్తం సరుకు విక్రయించి ఊరట చెందుతుండడమే ఇంకు ప్రధాన కారణం. ఈసారి నైరుతి ఋతుపవనాలు సంతృప్తికరమైన వర్షాలు కురిపించే అంచనా వ్యక్తమవుతున్నందున బెల్లం ఉత్పత్తి ఇనుమడించగలదు. ఉత్తరప్రదేశ్లోని శీతల గిడ్డంగులలో బెల్లం నిల్వలు అడుగంటుతున్నాయి. పంజాబ్, హర్యానా, గుజరాత్, రాజస్థాన్ దిగ్గజ వ్యాపారుల వద్ద కూడా శీతల గిడ్డంగుల సరుకు నిల్వలు గత ఏడాదితో పోలిస్తే తగ్గినందున ఆగస్టు నుండి పండుగల సీజన్ ప్రారంభమవుతున్నందున బెల్లం కోసం భారీ డిమాండ్ నెలకొనగలదు. ఉత్తరప్రదేశ్లోని ముజఫర్నగర్ శీతల గిడ్డంగులలో జూన్ మూడు నాటికి బెల్లం నిల్వలు గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే పన్నెండు లక్షల ఇరవై మూడు వేల నూట డెబ్బై ఆరు బస్తాల నుండి యాభై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై మూడు బస్తాలు తగ్గి పదకొండు లక్షల అరవై మూడు వేల నాలుగు వందల నలభై మూడు బస్తాలకు పరిమితమయ్యాయి. ఉత్తరప్రదేశ్లోని ముజఫర్ నగర్లో గత వారం రెండు వందల యాభై నుండి మూడు వందలు క్వింటాళ్ల బెల్లం రాబడిపై చాకు బెల్లం ప్రతి నలభై కిలోలు ఒక వెయ్యి ఆరు వందలు నుండి ఒక వెయ్యి ఏడు వందల యాభై, ఖరుపా ఒక వెయ్యి ఐదు వందల యాభై నుండి ఒక వెయ్యి ఆరు వందలు, లడ్డు బెల్లం ఒక వెయ్యి ఆరు వందల యాభై నుండి ఒక వెయ్యి ఏడు వందల యాభై, రస్కట్ ఒక వెయ్యి మూడు వందలు నుండి ఒక వెయ్యి మూడు వందల యాభై మరియు పాప్ నాలుగు వేల ఒక వంద నుండి నాలుగు వేల రెండు వందలు ప్రతి క్వింటాలు లోకల్ లూజ్. ఖతౌలిలో మూడు వందలు నుండి నాలుగు వందలు బస్తాలు లడ్డు బెల్లం నలభై కిలోలు ఒక వెయ్యి మూడు వందల ముప్పై నుండి ఒక వెయ్యి మూడు వందల యాభై, శామిలిలో రెండు వందలు నుండి రెండు వందల యాభై బస్తాల రాకపై ఒక వెయ్యి నాలుగు వందల నలభై నుండి ఒక వెయ్యి నాలుగు వందల యాభై. ఢిల్లీలో గతవారం ఐదు వందలు నుండి ఆరు వందలు క్వింటాళ్ల సరుకు రాబడిపై లడ్డు బెల్లం ఒక వంద కిలోలు నాలుగు వేల మూడు వందలు నుండి నాలుగు వేల నాలుగు వందలు, చాకు బెల్లం దిమ్మలు నాలుగు వేల ఐదు వందలు నుండి నాలుగు వేల ఆరు వందలు ధరతో వ్యాపారమైంది.
మధ్యప్రదేశ్లోని బైతుల్లో నాలుగు వందలు నుండి ఐదు వందలు క్వింటాళ్ల సరుకు రాబడిపై మూడు వేల మూడు వందలు నుండి మూడు వేల ఆరు వందలు, మహారాష్ట్రలోని లాతూర్లో గత వారం పద్దెనిమిది నుండి ఇరవై వేల దిమ్మలు, సోలాపూర్లో ఐదు నుండి ఆరు వేల దిమ్మల బెల్లం అమ్మకంపై సురభి మూడు వేల తొమ్మిది వందలు నుండి నాలుగు వేలు, మీడియం మూడు వేల ఏడు వందలు నుండి మూడు వేల ఏడు వందల యాభై, ఎరుపు రకం మూడు వేల మూడు వందలు నుండి మూడు వేల నాలుగు వందలు, సాంగ్లీలో పది నుండి పన్నెండు వేల దిమ్మలు, సురభి రకం మూడు వేల ఏడు వందలు నుండి మూడు వేల తొమ్మిది వందలు, గుజరాత్ రకం మూడు వేల ఏడు వందల యాభై నుండి మూడు వేల ఎనిమిది వందలు, ముంబై రకం మూడు వేల ఏడు వందలు నుండి మూడు వేల తొమ్మిది వందలు. పూణలో నాణ్యమైన సరుకు నాలుగు వేలు, మీడియం మూడు వేల ఏడు వందలు నుండి మూడు వేల ఏడు వందల యాభై, సాధారణ రకం మూడు వేల ఆరు వందలు, క్లాసిక్ నాలుగు వేల ఐదు వందలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లిలో గులాబీ రకం నాణ్యమైన సరుకు నాలుగు వేల ఏడు వందలు నుండి నాలుగు వేల ఎనిమిది వందల యాభై, మీడియం బెస్ట్ నాలుగు వేల నాలుగు వందలు నుండి నాలుగు వేల ఐదు వందలు, నలుపు నాలుగు వేలు నుండి నాలుగు వేల ఒక వంద. చిత్తూరులో పది నుండి పన్నెండు వాహనాల సరుకు అమ్మకంపై సూపర్ ఫైన్ ఐదు వేల ఒక వంద, సురభి రకం నాలుగు వేల నాలుగు వందలు నుండి నాలుగు వేల ఐదు వందలు, నలుపు నాలుగు వేల మూడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని మాండ్యా మార్కెట్లో వారంలో ఇరవై ఐదు నుండి ముప్పై వాహనాల సరుకు రాబడిపై ఎరుపు రకం మూడు వేల ఎనిమిది వందలు, సింగిల్ ఫిల్టర్ మూడు వేల తొమ్మిది వందలు, డబుల్ ఫిల్టర్ నాలుగు వేలు, చదరాలు నాలుగు వేల మూడు వందలు. సిమోగాలో పద్దెనిమిది నుండి ఇరవై వాహనాలు దేశీ బెల్లం నాలుగు వేలు నుండి నాలుగు వేల ఒక వంద, మహాలింగాపూర్లో మూడు నుండి నాలుగు వాహనాలు సురభి రకం మూడు వేల ఎనిమిది వందలు నుండి మూడు వేల తొమ్మిది వందలు, చదరాలు నాలుగు వేలు, అరకిలో దిమ్మలు నాలుగు వేల ఒక వంద, రెండు వందలు గ్రాముల దిమ్మలు నాలుగు వేల రెండు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. హైదరాబాద్ మార్కెట్లో మాండ్యా ప్రాంతం బెల్లం నాలుగు వేల నాలుగు వందలు నుండి నాలుగు వేల ఆరు వందలు, చదరాలు ఐదు వేల ఒక వంద నుండి ఐదు వేల రెండు వందలు, సాంగ్లీ సరుకు నాలుగు వేల ఆరు వందలు నుండి నాలుగు వేల ఏడు వందలు, అరకిలో దిమ్మలు నాలుగు వేల ఎనిమిది వందలు నుండి నాలుగు వేల తొమ్మిది వందలు, మహారాష్ట్ర లడ్డు బెల్లం నాలుగు వేల ఐదు వందలు నుండి నాలుగు వేల ఆరు వందలు, ఉత్తరప్రదేశ్ సరుకు ఐదు వేలు నుండి ఐదు వేల ఒక వంద ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తమిళనాడులోని సేలం మార్కెట్లో పదివేల బస్తాల బెల్లం రాబడిపై తెలుపు రకం ప్రతి నలభై కిలోలు ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై నుండి ఒక వెయ్యి నాలుగు వందల నలభై, సురభి రకం ఒక వెయ్యి నాలుగు వందలు నుండి ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై, పోరు రకం ఒక వెయ్యి మూడు వందల ఎనభై నుండి ఒక వెయ్యి నాలుగు వందలు, పిలకలపాలయంలో ఎనిమిది వేల బస్తాలు తెలుపు రకం ఒక వెయ్యి మూడు వందల ఇరవై నుండి ఒక వెయ్యి మూడు వందల నలభై, సురభి రకం ఒక వెయ్యి మూడు వందల నుండి ఒక వెయ్యి మూడు వందల ఇరవై, ఎరుపు రకం ఒక వెయ్యి రెండు వందల ఎనభై నుండి ఒక వెయ్యి మూడు వందలు. చిత్తోడ్లో ఐదు వేల బస్తాలు తెలుపు రకం ఒక వెయ్యి మూడు వందల అరవై నుండి ఒక వెయ్యి మూడు వందల ఎనభై, సురభి రకం ఒక వెయ్యి మూడు వందల నలభై నుండి ఒక వెయ్యి మూడు వందల అరవై, ఎరుపు రకం ఒక వెయ్యి మూడు వందల నుండి ఒక వెయ్యి మూడు వందల ఇరవై ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరెన్నో డైలీ మార్కెట్ అప్డేట్స్ కోసం వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.